రవ్వ పొంగల్, పొంగల్, ఉప్మా, ఇడ్లీ, దోశ ఇలాంటి వాటికి కాంబినేషన్గా ఒక అల్లం పులుసు ఎలా తయారు చేయాలో ఈరోజు నేను మీకు చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ హీట్ చేసుకోవాలి. ఇందులో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ ఇవన్నీ వేసి వేయించుకోవాలి. పోపు వేగేటప్పుడు కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. పోపు వేగింది. ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఒక 20 గ్రామ్స్ అల్లం ఇలా మనము ముందుగా క్రష్ చేసుకొని ఉంచుకోవాలి, అంటే బాగా దంచి పెట్టుకోవాలి. 20 గ్రామ్స్ అల్లం తీసుకున్నాను ఇక్కడ నేను. ఈ అల్లం ఇక్కడ మనము వేసుకోవాలి. అల్లం వేసుకున్నాక కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం పచ్చి వాసన పోయిన తర్వాత ఒక 1/4 కప్పు చింతపండు రసం ఇక్కడ తీసుకోవాలి. చింతపండు రసం వేసుకున్నాక ఇంకొక కప్పు వాటర్ కూడా ఇక్కడ మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పసుపు, 1/4 స్పూన్ కారం కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. కారం ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే అల్లం ఘాటు సరిపోతుంది మనకి, ఇక్కడ కొంచెం సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా బాయిల్ అవ్వనివ్వాలి బాగా. ఇలా పులుసుని 2-3 నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. అప్పుడే అల్లం బాగా ఉడుకుతుంది లోపల మనకి. ఇప్పుడు పులుసు బాగా మరిగిపోయింది. ఇందులో మనం ఒక స్పూను బెల్లం పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు పులుసు కొంచెం చిక్కగా అవడానికి ఒక్క స్పూన్ బియ్య పిండిని ఇలా వాటర్లో కలిపి ఉంచుకున్నాను. ఈ వాటర్ని ఇక్కడ వేసేసుకోవాలి. అంతే, పొంగలి, రవ్వ పొంగల్, ఉప్మా, ఇడ్లీ, దోశ ఇలాంటి టిఫిన్స్కి కాంబినేషన్గా మంచి అల్లం పులుసు రెడీ అయిపోయింది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఫైనల్గా కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం.
ఈ పులుసు మనకి 2 రోజుల పాటు బాగా స్టోర్ అయ్యి ఉంటుంది, ఏం పాడు కాకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల పాటు కూడా దీన్ని మనం వాడుకోవచ్చు. పులుసు రెడీ అయిపోయింది, డిష్ అవుట్ చేసేసుకుందాం. అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ప్రీ హీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రీ హీట్ అన్నది ఎప్పుడు నేరుగా కాకుండా కొంచెం వాటర్ బాయిల్ చేసి ఆ వాటర్లో కనుక ఇది పెట్టామంటే అలా హీట్ చేసుకోవడం వల్ల టేస్ట్ మారకుండా ఉంటుంది. చూసారుగా, గుమగుమలాడే అల్లం పులుసు రెడీ అయిపోయింది. ఇది అన్ని టిఫిన్స్లోకి బెస్ట్ కాంబినేషన్. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో నాకు షేర్ చేయండి. Don't forget to like, share and subscribe to my channel.